హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ, అంటే waight loss అవ్వాలనుకునే వాళ్ళు ఇలా blockrice చేసుకున్నారంటే waight loss అవుతారు. ఒకసారి Try చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. దీనికోసం ముందుగా ఒక 6 నుంచి 8 గంటల వరకు రైస్ నానబెట్టుకోవాలి. అంటే వీలు లేకుంటే కనీసం ఒక 2 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రైస్ని ఒక 2-3 టైమ్స్ బాగా కడుక్కోండి. చూసారా, కడిగిన కొద్దీ కలర్ అనేది వస్తూనే ఉంటుంది. ఇలా కడుక్కొని పక్కకి తీసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకొని రైస్కి తగ్గట్టు వాటర్ పోసుకొని దాంట్లోనే కాస్తంత సాల్ట్, వీలుంటే కాస్తంత ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసి మరిగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టించుకున్న రైస్ మొత్తం ఇందులో వేసి కలుపుతూ ఉండండి. చాలా అంటే చాలా waight loss అవుతారు. ఒక 1 మంత్ ఈవినింగ్ అయినా పర్లేదు, అంటే 2 టైమ్స్ అయినా పర్లేదు. ఒకసారి ఇలా Try చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే కాస్త వెరైటీ టేస్ట్ వస్తుంది. ఒకసారి Try చేయండి. Thank you for watching.